హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Akshaya Venkataramana. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఒక చిన్న వీడియో అండి. నేను కూడా ఒక బాధితురాలినేనండి. నేను కూడా ఇలాగే ఒక వీడియో ఒక అమ్మాయి ప్రమోట్ చేస్తే అవి చూసి నేను కూడా ఖాళీగా ఉండి ఏం చేస్తాము, మనం కూడా ప్రయత్నం చేద్దాము అనేసి మొన్న వైరల్ అయిన దాంట్లో కూడా నేను ఆల్రెడీ ఫోన్ చేయటం, 4-5 సార్లు వాళ్ళు ఫోన్ తీయకపోవటం. అంతకుముందు నా అనుభవం చెప్తానండి. ఈ వీడియోకి ముందు ఇంట్లో కూర్చుని చేసుకునే వర్కులు అనేసి ఇలాగా కొంతమంది ప్రమోట్ చేస్తున్నారు కదండి. నేను కూడా ఒక వీడియో చూసి, యూట్యూబ్లో ఒక వీడియో చూసి బాగానే ఉంది, అన్నీ బాగానే ఉన్నాయి, మనం కూడా ట్రై చేస్తే బాగుంటుంది అనేసి వాళ్ళకి ఫోన్ చేస్తే ఫలానా రాజమండ్రిలోనండి, ఫలానా చోట అండి, మీరు వచ్చి వివరాలు తెలుసుకోండి అని అంటే సరే కదా అనేసి మా ఆయన గారు నేను వెళ్ళామండి. ఎక్కడో లాలా చెరువు దగ్గర నెతుక్కుని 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 వెళ్ళటం జరిగిందండి. తీరా వెళ్ళిన తర్వాత అక్కడ కూడానే 20,000 కట్టమన్నారు. 20,000 కడితే ఒక 5 కేజీలు ఇస్తారంటండి. అంటే అన్ని సరుకులుని, కర్పూరం బిళ్ళలని, అగరొత్తులని ఇలాగా ప్యాకింగ్ చేసేయన్నమాట. మనం 20,000 కట్టాలి. అక్కడ కడితే మనకి అవి ఇస్తారనమాట. ఇస్తే మరి మాకేమిస్తారు అంటే ఈ 5 కేజీలకి కేజీకి ఎంత అనేసి ఇస్తామండి అని అన్నారు. మరి మేము కట్టిన డబ్బులకి ఆధారం ఏంటంటే, మీ డబ్బులు మేము ఇవ్వండి, ఇంకా మీరు వర్క్ చేస్తూ ఉండాలి, కంటిన్యూగా మీకు వర్క్ ఇస్తాము, మీ డబ్బుల్లోంచే మీకు తీసి నెల నెల ఇస్తామని చెప్పారంట. ఎంత అందంగా ఉందో చూసారా? ప్రతిదీ కూడా ఇలాగా వాళ్ళు ప్రమోషన్ చేసుకుంటూ ఉంటున్నారు. మనం ప్రతిదీ కూడా నిజమే కదా అనేసి నమ్ముతున్నాము. ఇప్పుడు ఎందుకు చెప్తున్నారు మీరు అని అనుకోవచ్చు, అంతా ముగిసిపోయింది కదా అని. కాకపోతే ముగిసిపోయింది మూలానే ఇంకా చాలామందికి అర్థం కావాలనేసి నేను నా అనుభవం నేర్చుకున్నది నేను కొంతమందికైనా ఉపయోగపడద్దని వీడియో చేస్తున్నానండి. వాళ్ళు ప్రమోషన్ చేస్తున్నారు, వాళ్ళ కోసం వాళ్ళు చేసుకుంటున్నారు, వాళ్ళ వ్యాపారం అభివృద్ధి చెందుకోవడం కోసం వాళ్ళు చేయించుకుంటున్నారు. మనలాంటి వాళ్ళు ఏం చేస్తున్నామంటే చూసి నిజమే కదా అనేసి చేస్తున్నాము. వాళ్ళేమో మళ్ళీ ఎదురు డబ్బులు కట్టాలి అనేసి డబ్బులు కట్టించుకుంటున్నారు. కానీ ఇందులో ఏది కూడా తప్పు పట్టే విషయం కాదండి. ఎందుకంటే మన అవకాశం కొద్దీ మనం వెళ్తున్నాము, వాళ్ళ అవకాశం కొద్దీ వాళ్ళు చేస్తున్నారు. ఎందుకు ఇంత వివరంగా చెప్తున్నాను అని అంటే మనం కూడా కొంచెం ఆలోచించుకోవాలండి. అప్పుడు అనిపించింది, మనం ఎదురు డబ్బులు కట్టి వాళ్ళ దగ్గర నుండి సరుకులు తెచ్చుకుని మనం వర్క్ చేసి, అంటే మనం డబ్బులు ఇచ్చి వాళ్ళకి పని చేస్తున్నట్టు. నేను అక్కడే అడిగానండి, ఏంటంటే మేము మీకు డబ్బులు కట్టి మీ ఇచ్చేది మళ్ళీ ఒక 5 కేజీలు ఇస్తే ఎన్నాళ్ళు, ఒక 2 రోజులు అయిపోద్దండి. మళ్ళీ నెలంతా కూర్చోవాలి మళ్ళీ 20,000 కట్టి. ఎంతవరకు కరెక్ట్ అండి అసలు? వాళ్ళు చెప్పింది అసలు కొంచెం కూడా పద్ధతిగా లేదు, న్యాయంగా లేదు. నాకు చాలా కోపం వచ్చిందండి ఆ రోజు అక్కడ. కాకపోతే అక్కడ అసలు వాళ్ళు లేరు. అక్కడ గుమస్తానో ఎవరో ఉన్నారు, ఒక ఆడావిడే అక్కడ కూడాని. అప్పుడు అన్నాను, మేము ఎదురు డబ్బులు ఇచ్చి మీకు ఉడిగించేయాలన్నమాట, వ్యాపారం చాలా బాగుందండి, మీరు ఎంత పద్ధతిగానో చెప్తున్నారు, ఈ మాత్రం దానికి వీడియోలు చేయటం, వీడియోలు ప్రమోట్ చేయటం, మేము ఎగబడి మీ దగ్గరికి ఇంత దూరం రావటం, ఆ రోజు 500 ఖర్చు పెట్టుకుని మేము రాజమండ్రి వెళ్ళటం, ఈ బాగా చెప్పారులే ఇలాంటి ఇంత ఇందులో ఏముందండి, మీకు సంవత్సరం పొడుగుని మీకు మళ్ళీ 20,000కి మళ్ళీ ఇచ్చిన వర్క్ అయిపోయిన తర్వాత మళ్ళీ మళ్ళీ డబ్బులు కట్టాలంట. అవి 2 నెలల వరకే పనిచేస్తాయంట. అసలు అర్థం పర్థం లేదండి. వర్క్ ఫ్రమ్ హోమ్ అంటారు, ఇంట్లో కూర్చుని పని చేసుకోవచ్చు అంటారు, అది చేసుకోవచ్చు అంటారు, ఇది చేసుకోవచ్చు అంటారు. ఇవన్నీ కూడా చెప్పినంత ఈజీ కాదండి. వాళ్ళు మనుషుల్ని మభ్య పెట్టడం కోసం, మనుషులు ఏమార్చడం కోసం చేస్తున్నారండి. వాళ్ళు చేసేవాళ్ళు కూడా ఎంత నిజం ఉంది, ఇది ఎంత ఉపయోగపడుద్ది అని కూడా ఆలోచించట్లేదండి. ఆ ప్రమోట్ చేసేవాళ్ళు కూడా వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళు చూసుకుంటున్నారు. కానీ మధ్యలో ఏ మనుషులకి ఇంత ప్రాబ్లం అవుతుంది, వీళ్ళు ఇంత అన్యాయం అవుతున్నారని కూడా ఆలోచించట్లేదండి. తర్వాత మళ్ళీ ఈ వీడియో చూసాను నేను. ఆవిడ ఎప్పటి నుంచో ఫాలో అవుతున్నాను నేను. మన భీమవరమే కదా, మన తెలుసున్న ఆవిడే కదా. మేము వాళ్ళ ఇంటికి చాలాసార్లు వెళ్ళటానికి ప్రయత్నం చేసాం, చాలా మెసేజ్లు పెట్టాను నేను ఆవిడకి. ఒకదానికి రిప్లై ఇచ్చేది కాదు ఆవిడ అసలు. అప్పుడు అనేది మెరిసేదంతా బంగారం కాదు, చెప్పే అన్ని నిజాలు కాదు, నా మీద ఏం బ్యాడ్ కామెంట్స్ వచ్చినా పర్వాలేదు, నా మనసులో ఉన్న చెప్పాలి కదండి. ఇప్పుడు బాధితులు అనేవాళ్ళు ఎంతోమంది ఉంటారు. మధ్యతరగతి వాళ్ళే ఇలాంటివన్నీ ఆలోచిస్తూ ఉంటారనమాట. ఇంట్లో కూర్చుని చేసుకోవచ్చు కదా, ఏ ఏ వీడియోలో ఏముందో అనేసి చూస్తూ ఉంటాం. ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత మనం అన్నీ కూడా తెలుసుకుంటున్నాము. కొన్ని నష్టం జరుగుతున్నాయి, కొన్ని మంచి జరుగుతున్నాయి, కొన్ని నేర్చుకుంటున్నాము. కాకపోతే ఏంటంటే మనం ఒక అడుగు ముందుకేసేటప్పుడు వెనక ముందు ఆలోచించి వెయ్యాలి. ఎవరి స్వార్థం కోసం వాళ్ళు చూసుకుంటున్నారు, ఇందులో ఎవరిని తప్పు పట్టే విషయం కాదండి, తప్పు పట్టలేము. కాకపోతే వాళ్ళు కూడా చేసేవాళ్ళు, ప్రమోట్ చేసేవాళ్ళు కూడా కొంచెం అన్ని వివరాలుగా తెలుసుకుని వాళ్ళు కూడా ప్రజలకి అన్యాయం జరగకూడదని ఆలోచించాలి ఒక నిమిషం. డబ్బులు ఏముందండి, వాళ్ళ సంపాదిస్తాం, రేపు పొద్దున అయిపోతాయి. డబ్బులదే ఉందండి, మన మాట నిలబడిపోవాలి, మనం మంచితనం నిలబెట్టుకోవాలి. ఇందులో తప్పుపట్టే విషయమేమీ కాదండి. ఇప్పుడు ఎందుకు చెప్తున్నావమ్మ ఇవన్నీ నన్ను మీరు అందరూ అనుకోవచ్చు, మరి నా వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే అనుకోవచ్చు. కాకపోతే తెలియాలి కదండి, ఇతరులకు కూడా తెలుసుకుంటారు, వాళ్ళు కూడా జాగ్రత్త పడతారన్న ఉద్దేశంతో నేను చెప్పడం జరుగుతుందండి. అలాగే ఈవిడ వీడియో కూడా చూసి నేను వాళ్ళ చుట్టాల అమ్మాయికి ఫోన్ చేశాను. వాళ్ళ చుట్టాల అమ్మాయి వర్క్ చేస్తుంది, ఇంట్లో ఉండే చేస్తుంది, జాబ్ చేసుకుంటా చేస్తుంది, మీరు కూడా ట్రై చేయండి అమ్మా, మీరు కూడా ఫోన్లు చేయండి అమ్మా అని నెంబర్లు ఇచ్చింది ఆవిడ. నేను నా రెండు నెంబర్లు, ఆ రెండు నెంబర్లకి కూడా ఫోన్ చేశాను. చాలాసార్లు కలవలేదు, ఒకసారి కలిసింది తీయలేదు, ఇంకెందుకులే అని వదిలేసాను. లేకపోతే ఏమో నా టైం బాగుండో లేకపోతే ఏంటో, నేను కొన్ని కొన్ని చేదు అనుభవాలు ఎక్కువగానే ఉన్నాయండి నాకు. కాకపోతే మనసు ఒప్పుకోలేక కొన్ని కొన్ని ఇలా ట్రై చేస్తూ ఉంటాను. కాకపోతే తొందరపడను అంతే. ఆల్రెడీ దెబ్బలు తిని ఉన్నాను కాబట్టి తొందరపడను. మా ఏ డబ్బులు కట్టే విధానాలు ఏది లేకుండా ఉండి మనల్ని నమ్మి మనకి వర్క్ ఇస్తే మనం చెయ్యొచ్చు అన్న ఆలోచనతో ఉంటాను నేను. మన మీద వాళ్ళకి నమ్మకం లేనప్పుడు వాళ్ళ మీద మనకి ఎలా నమ్మకం ఉంటుందండి? ఏమన్నా 100 200 అంటే గబగబా కట్టేయచ్చు. ఇన్నేసి వేలు తీసుకొచ్చి ఎక్కడి నుంచి కడతామండి? అన్ని వేలే మన దగ్గర ఉంటే మనం వాళ్ళ దగ్గరికి పరుగులు ఎట్టవలసిన పని ఏమొచ్చింది? వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగవలసిన పని ఏమొచ్చింది చెప్పండి? ఇలా ఉందండి పరిస్థితి. అందుకనేసి నేను కూడా ఈ వీడియో చేస్తున్నాను. ఒకళ్ళైతే ఒక ఆవిడని పొద్దుటే వీడియో చూశాను. ఒక ఆవిడనైతే ఆవిడ ఫాలోవర్స్ ఆవిడని బెదిరిస్తున్నారంట, నువ్వు ఇదివరకు పెట్టిన వీడియోలు తీస్తావా లేదా అనేసి. అలా బెదిరించడం ఏంటండి? ఇప్పుడు ఆవిడ మీద మీకు అభిమానం ఉంటే ఉండొచ్చండి, అందరూ మనుషులమే కదండి. డబ్బు ఉంటే ఉండొచ్చండి, అందరికీ ఉండాలని రూల్ ఏమీ లేదు. వాళ్ళు సంపాదించుకుంటున్నారు కాబట్టి, వాళ్ళకి ఆస్తులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు మాటే చెల్లాలని రూల్ ఏమీ లేదండి. ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా అందరూ ఒకటేనండి, అందరూ సమానమేనండి. ధైర్యంగా ముందుకొచ్చి మాట్లాడే ప్రతి ఒక్కళ్ళకి కూడా సపోర్ట్గా నిలవాలండి. ఇప్పుడు అన్యాయం ఏదో న్యాయం ఏదో కూడా ఆలోచించాలండి. ఎవరైనా సరే ఎంతవరకు కరెక్టు ఎంతవరకు నిజమో చూడాలండి. అలా చేయకోకుండా గుడ్డి చేలో పడినట్టు ఎవరిని పడితే వాళ్ళని మనం మాట్లాడటానికి కూడా సరిపోమండి. ఈ రోజుల్లో వాళ్ళది తప్పు ఉన్నా సరే మనం గట్టిగా అడగటానికి కొంతమందినైతే ఊరుకుంటున్నారు, కొంతమందినైతే ఊరుకుంటలేదండి. వాళ్ళకి తెలుసు ఎవరి వల్ల తప్పు జరుగుతుంది, ఎలా తప్పు జరుగుతుంది, ఎవరేమంటున్నారని. కానీ అసలు వాళ్ళని అడగరండి. ఎవరైతే లోకుగా ఉంటారో వాళ్ళనే అడుగుతారు. అలా తయారైందండి. గట్టిగా మాట్లాడిన వాళ్ళు మంచోళ్ళు కాదు, నిజం చెప్పిన వాళ్ళు మంచోళ్ళు కాదు. అందుకనేసి నేను ఈ వీడియో కొంతమందికైనా ఉపయోగపడుతుందని నేను చేస్తున్నానండి. ఏది ఏమైనా సరే మనం ఆలోచించాలి, జాగ్రత్తగా ముందుకు అడుగేయాలి. మంచి ఏదో చెడేదో ఆలోచించాలండి ముందు. ఎవరో ఏదో చెప్పారనేసి మనం గబగబా వెళ్ళిపోకూడదు. మన ఆలోచనలతో కూడా మనం చూసుకోవాలి. మనకి ఎంతవరకు కరెక్టు, మనం ఎంతవరకు చేయగలుగుతాము, మనం దీనికి మనం డబ్బుల విషయమేనండి. ఇప్పుడు అందరూ డబ్బులు సంపాదించాలనే ఆశ ఉంటుంది, అందరికీ ఉంటుందండి ఆశ అనేది. ఎవరు స్తోమత కొద్దీ వాళ్ళు ఆలోచించుకోవాలి. తొందరపడి ఎవరో కూడా ఇలాంటి కొన్ని కొన్ని నమ్మినా చూసినా పూర్తిగా లోతుగా ఆలోచించి దాని డీటెయిల్స్ అన్నీ తెలుసుకుని అప్పుడు ముందుకెళ్ళాలండి. ఇది నా విన్నపం అండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చుద్దని ఆశిస్తున్నాను. మరొకసారి మీ అందరికీ ధన్యవాదములు. నాకు తెలిసిన అనుభవంతో నేను పడ్డదాన్ని, నేను కూడా ఇలాగే బాధితురాల్ని, నేను అనుభవించిన కొన్ని కష్ట నష్టాలు నాకు తెలిసినవి మీకు కొంచెం వివరించాను. ఎందుకంటే ఏది కూడా తొందరపడి, ఏ పనిలో కూడా తొందరపడి చేయొద్దు. ఇది నా మనవి అండి. కొంతమంది కాకపోతే కొంతమందికైనా ఈ వీడియో ఉపయోగపడుతుందని ఆశిస్తున్నానండి. ఉంటానండి మరి. నమస్తే అండి.